ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణలో రాబోయేటువంటి ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు ఉండబోతున్నాయి. ఇది నిన్న రేవంత్ రెడ్డి గారి కేబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయం. అయితే ghmc ఎన్నికలు ఎప్పుడు? ghmc ఎన్నికల్ని మూడు ముక్కలు చేయబోతున్నారు. జిహెచ్ఎంసీని ఇప్పుడు కొత్తగా కూడా మున్సిపాలిటీని కలిపారు కదా, గ్రామ పంచాయతీని కలిపారు కదా. ఈ జిహెచ్ఎంసీని మూడు భాగాలుగా చేసి మూడు విభాగాలకి ఎన్నికలు పెట్టబోతున్నారు. మామూలుగా ఇప్పటి వరకు 150 డివిజన్లు జిహెచ్ఎంసీలో ఉన్నాయి. ఇప్పుడు కలిపిన దాంతో కలిపి దగ్గర దగ్గర 300 డివిజన్లు అవుతున్నాయి. ఈ 300 డివిజన్ని 100 100 100 ఇలా చేస్తారని ఒకటి నడుస్తుంది. లేదు, ఈ 150ని ఇలాగనే ఉంచి ఈ కలిపినటువంటి అదనపు 150 డివిజన్లు ఏవైతున్నాయో వాటిని రెండు భాగాలుగా చేసి ఎన్నికలు పెడతారనేది ఇంకోటి నడుస్తూ ఉంది. ఇంకా ప్రభుత్వం నుంచి ఒక క్లారిటీ లేదు. కానీ జిహెచ్ఎంసీని మూడు భాగాలుగా చేసి మూడు కార్పొరేషన్లుగా మార్చి మూడు కార్పొరేషన్లకి కూడా కార్పొరేషన్ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి అనుకుంటున్నట్టుగా మాత్రం నిన్న కేబినెట్ సమావేశంలో చాలా క్లియర్గా మనకు అర్థమైపోయింది. అంటే ఇంకోటి మూడు మేయర్లు ఉంటారు, మూడు కార్పొరేషన్ ఎన్నికలు, ముగ్గురు మేయర్లు. ఇప్పుడున్న ghmc కాక ఏదో సైబరాబాదు మున్సిపల్ కార్పొరేషను, ఇంకొక మున్సిపల్ కార్పొరేషన్, మొత్తం మూడు భాగాలుగా ఎన్నికలు జరుగుతాయి అనేది మాత్రం క్లియర్ కట్గా తెలుస్తోంది. ఇంకా రియల్ టైం ప్రపోజల్స్ వచ్చిన తర్వాత రియల్ టైంలో గవర్నమెంట్ ఆలోచన ఏ రకంగా ఉంది అని తెలుసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. కానీ ghmc ఎన్నికలు మాత్రం ఫిబ్రవరిలో ఉండవు. ఫిబ్రవరిలో నిజానికి ghmc ఎన్నికలు పెట్టాలి, కానీ పెట్టబోవట్లేదు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. మిగతా మున్సిపాలిటీల ఎన్నికలు అయిపోయిన తర్వాత, జిల్లాల కార్పొరేషన్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ghmc ఎన్నికల్ని పెట్టేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరి ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అయిపోయినాయి. సర్పంచులు నిన్న ప్రమాణ స్వీకారాలు కూడా చేశారు. సరే, అదే వాళ్ళ పరిపాలన స్టార్ట్ అయిపోయింది. ఇక ఇప్పుడు మరి ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఎప్పుడు? ఒక క్లారిటీ లేదు. మామూలుగా జనవరిలో పెడతారని మొదట్లో అనుకున్నారు. ఫిబ్రవరిలో మున్సిపల్ ఎన్నికలు పెడుతున్నారంటే జనవరిలో ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు పెడతారని అనుకున్నారు. కానీ పెడుతున్నట్టు ఏం కనపట్లేదు. ఎందుకంటే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు పెట్టాలంటే ఇప్పటికే రిజర్వేషన్ సిస్టమ్ మీద కూర్చోవాలి. ఎక్కడ ఏ జిల్లాలో ఏ ఎంపీటీసీ స్థానానికి ఏ రిజర్వేషన్ ఇవ్వాలి, ఏ జడ్పీటీసీ స్థానానికి ఏ రిజర్వేషన్ ఇవ్వాలి అన్న దాని మీద ప్రభుత్వం ఎక్సర్సైజ్ చేయాలి. ప్రభుత్వం వైపు నుంచి నిన్న క్యాబినెట్ కూడా ఆ ఎక్సర్సైజ్ కనపడలేదు కాబట్టి, ఎంపీటీసీలో జడ్పీటీసీలో ఊసే లేదు కాబట్టి కొద్దిగా మేబీ ఈ మున్సిపల్ ఎన్నికలు అయిన తర్వాత ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు పెట్టే అవకాశం ఉన్నట్టు కనపడుతూ ఉంది. ఏదేమైనా ఒక ఎన్నిక ముందు ఇంకొక ఎన్నిక తర్వాత మోస్ట్లీ వచ్చే ఏప్రిల్ మే జూన్ వరకు అన్ని రకాల ఎన్నికలు, మున్సిపల్, కార్పొరేషను, ఈ ghmc, తర్వాత అలాగే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు మొత్తం కూడా ఏదైనా 2026 మే జూన్ లోపల కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది, కొద్దిగా అటు ఇటుగా. ఇప్పుడు గ్రామ పంచాయతీల ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ బాగుందని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది కాబట్టి దగ్గర దగ్గరగా 7,000 పైచిలకి గ్రామ పంచాయతీలని కాంగ్రెస్ పార్టీ గెలిచింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ సంబంధిత అభ్యర్థులు. ఇక నెక్స్ట్ మున్సిపాలిటీలో మనం సత్తా చాటాలి. అన్ని ఎన్నికలు ఒకసారి పెట్టుకుంటే ఇబ్బంది అవుద్ది, ఒక ఎన్నిక తర్వాత ఒక ఎన్నికని చూసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి ఇప్పుడు పట్టణాల మీద ఫోకస్ పెట్టారు. మున్సిపాలిటీలు, తర్వాత కార్పొరేషన్లు, తర్వాత కార్పొరేషన్లో భాగంగా జిహెచ్ఎంసీని కూడా 3 భాగాలుగా చేసే ఎన్నికలు. కాకపోతే ఫిబ్రవరిలో అయితే GHMC ఎన్నికలు ఉండవు, అంతవరకు క్లియర్. అది కొద్దిగా ఒక నెల 2 నెలలు వెనక్కి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. చూడాలి ఎప్పుడు ఎన్నికలు జరుగుతాయి, ఎన్నికలు జరిగితే ఎలా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి 150 డివిజన్ని ఒక కార్పొరేషన్గా ఉంచుతారా, ఇప్పుడు కొత్తగా కలిసినటువంటి ప్రాంతాలను ఏ రకంగా మార్చేటువంటి అవకాశం ఉంటుంది అనేటువంటిది ఖచ్చితంగా చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో జిహెచ్ఎంసీని 3 భాగాలుగా 3 కార్పొరేషన్లుగా విభజించి ఎన్నికలు పెట్టడం మీద, ముగ్గురు మేయర్లు ఉండటం మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికల్ని ఇమీడియట్గా పెట్టకపోవటం మీద కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.